మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శౌర్య రామలక్ష్మిల పెళ్లి పూర్తవుతుంది. ఇద్దరు కూడా పూలమాల వేసుకొని రామలక్ష్మిని సాగనంపుతూ ఉంటారు. రామ శౌర్య ఇద్దరు ఒకరి చేయి ఒకరిని పట్టుకొని కారు దగ్గరికి వస్తూ ఉంటారు. అయితే జానకి వాళ్ళందరినీ కూడా వదిలి వెళ్తున్నందుకు ఇక రామలక్ష్మి అయితే బాధపడుతూ ఉంటుంది. కారు దగ్గరికి జానకి, రఘురామ్, ఆద్య, సీను అందరూ వస్తారు. అక్కడే నిలబడి ఉంటారు. ఇక శౌర్య, రామలక్ష్మి రఘురామ్ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక రఘురామ్ రామలక్ష్మి చేతిని శౌర్య చేతిలో పెడతాడు. నా కూతురికి తల్లి లేదు, ఈ తండ్రితో అన్నీ చెప్పుకోలేదు, ఇక నుంచి తల్లైనా తండ్రైనా భర్త అయినా అన్నీ నువ్వే చూసుకోవాలి అని రఘురామ్ శౌర్యకి దగ్గరుండి మరి రామలక్ష్మి గురించి జాగ్రత్తలు చెప్తాడు. అలాగే మామయ్య అని శౌర్య చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే చాలా బాధపడుతూ జానకిని గట్టిగా హక్ చేసుకుంటుంది. జానకి కూడా రామలక్ష్మిని హక్కు చేసుకుని ఇక బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి వెళ్ళిపోతుంటే సీను ఆద్య అయితే చాలా సంతోషంగా సాగనంపు సాగనంపుతుంటారు. రామ శౌర్య ఇద్దరు కూడా కారులో కూర్చుంటారు. జానకి అయితే రామలక్ష్మి కారులో కూర్చున్న తర్వాత కూడా రామలక్ష్మి చేపట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇద్దరు ఇక వదలలేక వదలలేక ఒకరు చేయి ఒకరు వదులుతారు, వదులుకుంటారు. ఇక రామలక్ష్మి వెళ్తూ టాటా బాయ్ అని అందరికీ చెప్తూ వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా రామలక్ష్మిని చూసి బాధపడుతూ చూస్తూ ఉంటారు.